వైశాఖ పురాణము ఇరవై ఏడవ అధ్యాయము కలిధర్మములు పితృముక్తి. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహిమ ఇట్లు వివరించుచున్నాడు. శృతదేవుని మాటలు విన్న శృతకీర్తి మహాముని ఈ వైశాఖ మాసమున ఉత్తమములగు తిథులేవి, దానముల ఉత్తమ దానములేవి, వీనిని ఎవరు లోకమును వ్యాపింపజేసిరి, దయ ఉంచి నీకు వివరంగా చెప్పమని కోరుచు ఉన్నానని అడిగాను. అప్పుడు శృతదేవుడు, శృతకీర్తి మహారాజా, సూర్యుడు మేషరాశి ఎందుండగా వైశాఖ మాసమున వచ్చి ముప్పది తిథులను ఉత్తమములే. కానీ ఏకాదశి నాడు చేసిన పుణ్యకార్యము కోట్ల కొలది రెట్టింపులు పుణ్యమిచ్చును. అన్ని దానముల యందును పుణ్యప్రదమైన దానమును చేయుట వలని ఫలితము, అన్ని తీర్థముల యందును స్నానమాడుట వలన వచ్చు పుణ్యము, వీనన్నింటినీ వైశాఖ ఏకాదశి నాడు స్నానము చేయుట వలన పొందుచున్నారు. ఆనాడు చేసిన స్నానము, దానము, తపము, హోమము, దేవతార్చన, సత్క్రియలు, హరికథాశ్రవణము ఇవన్నీ సద్యోముక్తిదాయకములు. సుమా, రోగము దరిద్రము వీనికి లోబడి స్నానాధికమును చేయని వాడు శ్రీహరి కథని వినిన సర్వపుణ్యకార్యమును చేసినంత ఫలము నొందును. పవిత్రమగు వైశాఖమందలి దినములను జలాశయములు దగ్గర నుండి శరీరము బాగునను స్నానాధికము చేయక గడిపిన వారు గోహత్య, కృతజ్ఞత, తల్లిదండ్రులకు ద్రోహం చేయుట, తనకు తానే అప అపకారము చేసుకొనుట మున్నగు వాణిని చేసినంత పాపములందరూ. శరీరారోగ్యము సరిగా లేనిచో శ్రీహరి మనసున తలపవలెను. వైశాఖ మాస కాలము సద్గుణకారము, సర్వపుణ్య ఫలము ప్రదము. సజ్జనులను దయావంతులు ఇట్టి పవిత్ర కాలమున శ్రీహరిని సేవింపు వారందరుందరు. ఎవరుండరని భావము. దరిద్రులు, ధనవంతులు, కుంటివారు, గుడ్డివారు, నపుంసకులు, విధవలు, విధువరులు, స్త్రీలు, పురుషులు, బాలురు, యువకులు, వృద్ధులు, రోగిష్టివారు వీరందరూ యథాశక్తిగా ఆచరించి తపమాచరించగిన పుణ్యకాలము వైశాఖ మాసకాలం. సర్వధర్మ కార్యఫల ప్రాప్తికి మూలమైన వైశాఖ మాసమున ధర్మకార్యములను, స్నాన దానాదులను చేయగోరును చేయువారును సర్వోత్తములు. ఇట్లు మిక్కిలి సులభమగులుగు వైశాఖ మాస ధర్మములు నాచరింపని వారు సులభముగా నరకలోకమును పాపాత్ములే చేరుదురు, సందేహం లేదు. పాలను తరిచి సర్వభూతముగా వెన్నను తీసినట్లుగా సర్వపాపములను హరించి సర్వపుణ్యములనిచ్చు తిథిని చెప్పుదును వినుము. మేషరాశి యందు సూర్యుడుండగా పాపమును నివారించుచు పితృదేవతలకు మిక్కిలి ప్రీతిని కలిగించు తిథిని చెప్పుదును. ఆ తిథినాడు పితృదేవతలకు తర్పణాది శ్రాద్ధములు చేసిన గయలో నూ కోటి నూర్లు పిండదానము చేసిన పుణ్యము కలుగును. ఈ విషయమున సావర్ణి మనువు భూమిని పరిపాలించుచుండగా నరలోకమున పితృదేవతలకు చెందిన కథ ఒకటి పెద్దలు చెప్పినది కలదు వినుము. ముప్పది కలియుగములు గడిచిన తరువాత సర్వధర్మహీనుమగు ఆ నర్త దేశమున ధర్మవర్ణుడను బ్రాహ్మణుడను ముప్పది ఒకటవ కలియుగమున ప్రథమ పాదమున ప్రజలందరూ ధ వర్ణ ధర్మములను విడిచి పాపకార్యముల ఎందాసక్తి.
ఉండిరి. ఇట్టి పాప పంకిలమగు దేశమును విడిచి ధర్మవర్ణుడు పుష్కర క్షేత్రమున మౌనవ్రతములతో మునులు సత్రయాగములు చేయుచుండగా చూడబోయెను. కొందరు మునులు కూర్చుని పుణ్యకథ ప్రసంగములను చేయుచుండగా ధర్మవర్ణుడి చిటకి చేరెను. అచ్చటున్న మునులు కర్మలంద శక్తి కలవారే యుగమును మెచ్చుచు ఇట్లన్నది. కృతయుగమున సంవత్సర కాలమున నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేసి చేసిన వచ్చినంతటి పుణ్యము తేత్రాయుగమున ఒక మాసము చేసిన వచ్చును. ద్వాపరయుగమున ఒక పక్షము ఆ పదిహేను దినములు చేసినంతటి పుణ్యము వచ్చును. కానీ దానికి పది రెట్లు పుణ్యము కలియుగమున శ్రీ మహావిష్ణువు స్మరించి వచ్చును. కావున కలియుగమున చేసిన పుణ్యము కోటి గుణితము దయా పుణ్యములు. దాన ధర్మములు లేని ఈ కలియుగమున శ్రీహరిని ఒక మారు స్మరించి దానము చేసినచో కరువు కాలమున అన్నదానమును చేసిన వాని వలె పుణ్యలోకములకు పోదురు అని అనుకొనుచుండిరి. ఆ సమయమున నారదుడి చోటకు వచ్చెను. అతడు ఆ మునుల మాటలు విని ఒక చేతితో శిశ్నమును అంటే గుహ్యవయమును, మరొక చేతితో నాలుకను పట్టుకుని నవ్వుచు నాట్యము చేయసాగాను. అతడున్న మునులు ఇట్లెలా చేయుచున్నారని అడుగగా నారదుడు మీరు ఇప్పుడు చెప్పిన మాటలు బట్టి కలియుగము వచ్చినదని తెలిసి ఆనందమును పట్టలేక నాట్యమాడుచు నవ్వుచున్నాను. మనము అదృష్టవంతులము. స్వల్ప ప్రయాసతో అధిక పుణ్యమునిచ్చు గొప్ప యాగము కలియుగము. ఈ కలియుగమున స్మరణము చేతని సంతోషించి కేశవుడు క్లేశముల నశింపజేయించిన సంతోషము నాపుకొనలేకపోతుని. మీకొక విషయము చెబుచున్నాను వినుడు. స్నిస్నమును గ్రహించుట కష్టము అనగా సంభోగాభిలాషమని ఆ గ్రహించుకొనుట కష్టము. నాలుగను రుచి చూచుటకు నిగ్రహించుట కష్టము అనగా తిండిపై ధ్యాసం తగ్గించుకొనుట కష్టము. కలియుగమున భోగాభిలాష తిండి ధ్యాస విని గ్రహించుకొనుట మిక్కిలి కష్టము. కావున నేను స్నిస్నమును నాలుకను పట్టు పట్టుకుంటిని అని నారదుడు వివరించెను. మరియు నీట్లను స్నిస్నమును జిహ్వను గ్రహించుకొనుచున్నచో పరమాత్మ శ్రీహరి దయ ఈ యుగమున సులభ సాధ్యం. కలియుగమున భారతదేశము వేద ధర్మములను విడిచి ఆచార వ్యవహార శూన్యమైంది. కావున మీరు ఈ దేశమును విడిచి ఎచ్చటికైనా వెళ్ళుడు. నారదుని మాటలు విని ఆజ్ఞాంతమున యజ్ఞానంతమున నారదుడును తమకిష్టమైన ప్రదేశమునకు వెళ్ళిరి. ధర్మవర్ణుడైన భూమిని విడిచి మరి ఒక చోట ఉండెను. కొంతకాలమైన తరువాత వానికి భూలోకం ఎట్లున్నదో చూడవలని అనిపించెను. తపస్శాలియు వ్రత మహిమ వ్రత మహితుడను అగు అతడు దండ కమండలములు జటావల్కయములను ధరించి కలియుగ విచిత్రములను చూడదలిచి భూలోకమునకు వచ్చెను. భూలోకమున జనులు వేద బాహ్యమైన ప్రవర్తన కలిగి పాపమును ఆచరించినచు దృష్టులై యుండిరి. బ్రాహ్మణులు వేద ధర్మములను విడిచిరి, శూద్రులు సన్యాసులైరి. భార్య భర్తను, శిష్యుడు గురువుని, సేవకుడు యజమానిని, పుత్రుడు తండ్రిని ద్వేషించి చూండిరి. బ్రాహ్మణులందరూ శూద్రులై శూద్రులైనరి. ధేనువులు మేకలైనవి, నివేదములు కథాప్రాయములైనవి, శుభక్రియలు సామాన్య క్రియలైనవి, భూత ప్రేత పిశాచులు ఫలమును నిచ్చు దేవతలైనవి. పాపాత్ములు దుష్టులు నగు జనులు భూతప్రేత పిశాచులనే పూజలు పూజ పూజించుచుండిరి. అందరూ భోగాభిలాష కలిగి అందులకే జీవితములను కూడా వివరించువారై ఉండిరి. అప్పుడు తప్పుడు సాక్ష్యములను చెప్పువారు మోసగించు స్వభావము కలవారగును ఉండిరి. మన మనసునందొకటి, మాట యందు మరొకటి, పని యందు ఇంకోటి అగు రీతిలో నుండిరి. విద్యాభ్యాసం పారమార్థికము కాక హేతు ప్రధానం భావింపుచుండెను. అట్టి విద్య రాజపూజితమై ఉండెను. సంగీతం మున్నగు వారిని రాజుల ప్రజలు ఆదరించుచుండిరి. అధములు గుణ గుణహీనులు పూజ్యులైరి. ఉత్తములు ఎవరును గౌరవించట్లేదు. ఆచారవంతులకు బ్రాహ్మణులు దరిద్రులై ఉండిరి. విష్ణు భక్ విష్ణు భక్తి జనులలో కల్పించడం లేదు. పుణ్యక్షేత్రము ధర్మ ఆ వేద ధర్మహీనులమై ఉండెను. శూద్రులు ధర్మ ప్రవక్తలు జటాధ జటాధారులు సన్యాసులైరి. మానవులు అల్పాయుష్కులై ఉండిరి. మరియు జనులు దుష్టులు దయాహీనులుగా నుండిరి. అందరూ ధర్మమును చెప్పువారే. అందరూ దానమును స్వీకరించువారే. సూర్యగ్రహణాది సమయములు తత్పరులుగా ధరించువారే. ఇతరులను నిందించుచు అసూయపడుచు అందరూ తమ పూజనముచే కోరుచుండిరి. అభివృద్ధిలోనున్న వారిని చూచి అసూయపడుచు అందరూ తమ పూ పూజనమునచే కోరుకొనుచుండిరి. అభివృద్ధిలో నున్న వారిని చూచి అసూయపడుచుండిరి. సోదరుడు సోదరుని, తండ్రి కుమార్తె తక్కువ జాతి వారిని కోరుచుండిరి, పొందుచుండిరి. అందరూ వేశ్యాసక్తులై ఉండిరి. సజ్జనులను అవమానించుచూ ఉండిరి. పాపాత్మను గౌరవించుచుండిరి. మంచి వారిలోనున్న కొద్దిపాటి దోషమును పెద్దదిగా ప్రచారం చేయుచుండిరి. పాపాత్ముల దోషములను గుణములని చెప్పుచూ ఉండిరి. దోషముచే గుణముగా జనులు స్వీకరించిరి. జలస్థ జలగ స్తనముపై వ్రాలి పాలను త్రాగదు, రక్తమునే త్రాగును. అట్ల దుష్టుల గుణములను కాక దోషములతో స్వీకరింతురు. ఔషధులు సారహీనములయ్యను, ఋతువులు వరసలు తప్పెను. అనగా దమ ధర్మములను విడిచినవి. అంతటా కరువు ఉండెను. కన్యలు గర్భవతులవుచుండిరి. స్త్రీలు తగిన వయసున ప్రసరించుటలేదు. నటులు నర్తకులు వీరియందు ప్రజలు ప్రేమ నంది ఉండిరి. వేద వేదాంత శాస్త్రముల యందు పండితులను సేవకులుగా ధనవంతులు అవుచుండిరి. విద్యావంతులకు బ్రాహ్మణులు ధర్మహీనులు సేవించి ఆశీర్వదించుచుండిరి. అవమానించిన ధన మదాంధులను నీచులు ఆశీర్వదించిన దానికి ఫలముండదు కదా. వేదములయందు చెప్పిన క్రియలను శ్రాద్ధములను శ్రీహరి నామములను అందరూ విడిచిరి. శృంగారమును ఆసక్తి కలవారి అట్టి శృంగార కథల్ని చదువుతూ ఉండిరి. విష్ణు సేవ, శాస్త్ర చర్చ, యాగ దీక్ష, కొద్దిపాటి వివేకము, తీర్థయాత్ర, దాన ధర్మములు కలియుగమున నచ్చటను లేవు. ఇది మిక్కిలి చిత్రముగా నుండెను.
ధర్మవర్ణుడను భూలోకమునున్న కలియుగ విధానమును చూచి మిక్కిలి భయపడెను. పాపమును చేయుట వలన వంశనాశమును గమనించి మరొక ద్వీపమునకు పోయెను. అన్ని ద్వీపములను చూచి పితృలోకమును చూడబోయెను. అచ్చట నుండ వారు కష్టధర్ములకు పనులను చేయుచు మిక్కిలి శ్రమపడుచుండిరి. ఆ కింద పడి ఏడ్చుచుండిరి. చీకటి గల నూలిలో పడి గడ్డి పరకను పట్టుకొని నూతిలో పడకుండా వేలాడుచుండిరి. వారికి కింద భయంకరమగు చీకటి ఎండు. ఇంతకన్నా భయంకర విషయమును చూచెను. ఒక ఎలుక పితృదేవతలు పట్టుకొని వ్రేలాడుచున్న గడ్డి పరకను మూడు అంతులు కొరికి వేసెను. గడ్డి పరకను పట్టుకుని వేలాడు పితృదేవతలు క్రిందనున్న భయంకరముగా అగాధమును చూచి పైన ఎలుక గడ్డిని కొరికి వేటను చూచి దీనులై దుఃఖించుచుండిరి. ధర్మవరుడను దీనులై ఉన్నవానిని చూచి జాలిపడి, మీరు నూతి యందు ఎట్లు పడిరి? ఇట్లు కర్మను చేయుటచే మీకు ఇష్టి పరిస్థితి కలిగెను. మీరే వంశమునాడు మీకు ముక్తి కలుగును కలుగు మార్గమేనా ఉన్నదా నాకు చెప్పుడు, చేతనకు సాయమును చేయదును అని అడిగాను. అప్పుడు వారు, ఓయి మేము శ్రీవత్స గోత్రికులము, భూలోకమును శ్రీవంశమున సంతానం లేదు, అందువలన పిండములు శ్రాద్ధములను లేక దీనులమై బాధపడుచున్నాం. మేము చేసిన పాపములచే మా వంశము సంతానము లేక ఉన్నది. మాకు పిండమునిచ్చి వారు లేరు, వంశము క్షీణించింది. ఇట్టి దురదృష్టవంతులైన మాకు ఈ చీకటి కోపమును పడక తప్పదు. మా వంశమున ధర్మవర్ణుడు కీర్తిశాలి ఒకడే కలడు. అతడికి విరక్తిచే వివాహమును చేసుకునిన చేసుకొనక ఒంటరిగా దిగుడు తిరుగుచూ ఉన్నాడు. ఈ మిగిలిన గడ్డి పరకను చూసితివా? మా వంశమున తనొక్కడే మిగులుట వలన ఇచ్చటను ఇది ఒకటే మిగిలింది. మేమును దీనిని పట్టుకుని వ్రేలాడుచు ఉన్నా. మా వంశం వాడిన ధర్మవర్ణుడు ఒకడే మిగిలిన దానికి ప్రీతిగా పితృదేవతమునున్న మాకును ఈ గడ్డి పరక ఒక్కటే మిగిలింది. అతడు వివాహం చేసుకొనకపోవుటచే సంతానం లేకపోవుట ఈ గడ్డికి అంకు అంకురములు లేవు. ఈ ఎలుక ఈ గడ్డిని ప్రతిదినము తినుచు ఉన్నది. ఆ ధర్మపరుడు మరణించిన తరువాత నీ ఎలుక మిగిలిన ఈ గడ్డి పరకను తినివేయును. అప్పుడు మేము అగాధము భయంకరమగు కోపమున పడుదుము. ఆ కోపము దాటరానిది, చీకటితో నిండింది. కావున నాయన, భూలోకమునకు పోయి మా ధర్మవర్ణుని వద్దకు పోయి మా దైన్యమును వివరింపము. మేము దాని దయకెదురు చూచుచున్నామని చెప్పి వివాహం మాడుట అంగీకరింపజేయము. పితృదేవతలు నీ పితృదేవత నరకమున చీకటి కోపమున పడి ఉన్నారు. బలవంతమైన ఎలుక మిగిలిన ఈ గడ్డి పరకను కొరుకుచున్నది. ఆ ఎలుకయే కాలము. ఇప్పటికీ ఈ గడ్డిలో మూడు వంతులు పోయినవి, ఒక వంతు మిగిలింది. ఆ మిగిలింది నీవే. నీ ఆయువును గతించుచున్నది. ఆ నీవు నీవు ఉపేక్షించో మా వలనే నీవును మరణించిన తర్వాత ఇట్లే మాతో పాటు ఇందు పడగలవు. కావున గృహస్థ జీవితమును అవలంబించి సంతతిని పొంది వంశవృద్ధిని చేసి మమ్ము నూతిలో పడకుండా రక్షింపమని చెప్పుమును. ఆ పుత్రులు ఎక్కువ మందిని పొందవలెను. వారిలో ఒక్కడైనను గైకి పోయి పిండ ప్రదానం చేయును. అశ్వమేధ యాగము చేయవచ్చును. ఆయా మాసవ్రత ప్రధానమును మాకు దానము శ్రాద్ధములు గనివి చేయవచ్చును. ఇందువలన మాకు నరక విముక్తి పుణ్యలోక ప్రాప్తి కలుగున అవకాశం ఉన్నది. మా వంశంలోని వారే ఆ నెడవైన పాపరాశి అగు విష్ణు కథను విన్నను చెప్పినను మాకు ఉత్తమ గతులు కలగవచ్చును. తండ్రి పాపి అని పుత్రుడు ఉత్తముడు భక్తుడైనచో వాని తండ్రి తరించును. దయా ధర్మయునులకు పుత్రులు ఎక్కువ మంది ఉన్న ప్రయోజనలేమి? శ్రీహరి ధరు అర్చింపని పుత్రులంతమంది ఉన్ననేమి? పుత్రహీనుడగు వారిని ఉత్తమ గతులు కలవు. కావున సర్గుణశాలియగు పుత్రుని పొందెను. మా ఈ బాధను ఈ మాటలను విని వానికి వరముగా చెప్పుము. గృహస్థ జీవితం స్వీకరింపమని చెప్పుము. మంచి సంతానమును పొందు పొందుననుము అని వారు పలికిరి. ధర్మవర్ణుడు పితృదేవతల మాటలు విని ఆశ్చర్యం దుఃఖమును పొందిన వాడై ఇట్లు పలికిన, మీ వంశమునకు చెందిన ధర్మవర్ణుడని నేనే వివాహము చేసి కొనరా కొనరాదను పలికమాలిన పట్టుదల కలిగి మేమిట్లు బాధపెట్టిన బాధపడినట్లు చేసిన వాడు నేనే. పూర్వము సత్రయాగం జరిగినప్పుడు నారద మహర్షి మానవ మానవులకు కలిగిన గుహ్యవయవములు నాలుక అదుపులో నుండవు. విష్ణు భక్తి ఉండునని చెప్పిన మాటలకు బట్టి నేను గుహ్యవయమునము అదుపులో నుండుటకే వివాహము మానితిని. కలియుగమున పాపభూయిష్టములకు జన సాంగత్యము ఇష్టం లేక ద్వీపానంతరమున వసించుచుంటిని. ఇప్పటికీ కలియుగము మూడు పాదములు గడిచినవి, నాలుగో పాదం కూడా చాలా వరకు గడిచిందే. నేను మీ బాధ నెరుగును. మిమ్మెట్లు బాధలకు గురి చేసిన నా జన్మ వ్యర్థము. మీ కులమున పుట్టి మీకు తీర్చాల్సిన రుణమును సంతానము పొందుటకు తీర్చలేకపోయితిని. విష్ణువుని పితృదేవతలను ఋషులను పూజింపరాని జన్మ వృద్ధ్యము వాని వాని ఉనికి భూమికే భారము. నేను మీ ఆజ్ఞను పాటించి వివాహమాడుదును. కలి బాధలు పల కలగకుండా సంసార బాధలు లేకుండా మీ పుత్రుడినై నేను మీకు చేయవలసిన కార్యములు ఆజ్ఞాపింపుడను ప్రార్థించను. ధర్మవరుని పితృదేవతల మాటలు విని కొంత ఊరట పొంది, నాయన నీ పితృదేవతల పరిస్థితిని చూచితివి కదా, సంతానం లేకపోవటచే గట్టి పరగను పట్టుకొని ఇట్లు వేలాడుచున్నానేమో చూచితివి కదా. విష్ణు కథల ఆసక్తి స్మరణము సదాచార సంపన్నత కల వారిని కలిపేడించదు. శ్రీహరి స్వరూపముగు సాలగ్రామ శిలను గాని భారతమును గాని ఇట్టి అందున్నచో కలివారి బాధ బాధింపదు. వైశాఖ వ్రతము, మాఘస్నాన వ్రతము, కార్తీక దీపదానము పాటించు వారిని కలి విడుచును. ప్రతిదినము పాపహార ముక్తిప్రదమగు శ్రీహరి కథను విన్నచో కలవారిని పీడింపదు. వైశ్వదేన దేవము తులసి గోవు ఉన్న ఇంటిని కలి బాధింపదు. ఇటివి లేని చోట ఉండకుము. నాయన, త్వరగా భూలోకమునకు పొమ్ము. ప్రస్తుతం వైశాఖ మాసము గడిచి ఉన్నది. సూర్యుడు అందరినీ ఆ ఉపకారము చేయవలనని మేషరాశులు ఎందున్నాడు. ఈ నెలలోని ముప్పది తిథులను పుణ్యప్రదములే. ప్రతి తిథి ఎందు చేసిన పుణ్యము అత్యధిక ఫలమునిచ్చును. వైశాఖ బహుళ అమావాస్య మానవులకు ముక్తినిచ్చినది, పితృదేవతలకు ప్రియమైంది, ముక్తిని విముక్తిని ఇచ్చినది. ఆనాడు పితృదేవతలకు శ్రాద్ధము చేయవలెను. జలపూర్ణము కలశమునిచ్చి పిండ ప్రదానం చేసినచో గయాక్షేత్రం చేసిన దానికి కోటి రెట్ల ఫలితమును ఇచ్చెను. చైత్ర అమావాస్య నాడు శక్తులనుచో కూరతోనైనా శ్రాద్ధము చేయవచ్చును. ఆనాడు సుగంధ పానకము గల కలసను దానమియ్యని వాడు పితృహత్య చేసిన వాడు. ఆనాడు చల్లని పానీయమునిచ్చి శ్రాద్ధము చేసినచో పితృదేవతలపై అమృత వర్షం కురియును. ఆనాడు కలసదానం అన్నాదులతో శ్రాద్ధం ప్రశస్తము. కావున నీవు త్వరగా వెళ్ళి ఉదకుంభదానమును శ్రాద్ధమును పిండ ప్రదానము చేయుము. వివాహమాడి ఉత్తమ సంతానమునంది పురుషార్థములంది అందరను సంతోషపెట్టి మునివై నీవు కోరినట్లు ద్వీప సంచారము చేయుము అని వారు చెప్పిరి. ధర్మవరుడను త్వరగా భూలోకమును చేరును చేరును. చైత్ర బహుళ అమావాస్య నాడు ప్రాతకాలము పితృదేవతలు చెప్పినట్లు జల కలశ దానము శ్రాద్ధము నగు వానిని చేసిన వివాహము చేసుకుని ఉత్తమ సంతానము నుండిను చైత్ర బహుళ అమావాస్య ప్రశస్తిని వ్యాపింపజేయను. తుదకు తపమాచరించుటకి గంధ మాధవ పర్వతమునకు పోయెను అని శుద్ధదేవుడు శతగీతకు వివరించిన ఈ విషయం వారందరూ అంబరీషునకు చెప్పాను. ఈ విధంగా వైశాఖ పురాణంలోని ఇరవై ఏడో అధ్యాయం అయితే విన్నాం కదా. తర్వాత ఇరవై ఎనిమిదో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.